రేవు నుండి బయలుదేరిన ఒక ఓడ కొన్ని దినాల్లోనే భయంకరమైన తుఫాన్లో చిక్కుకుంది. ఆ తుఫాను 45 రోజులు కొనసాగింది. తుఫాను వల్ల ఆ ఓడలో ఉన్న ఆహార పదార్థాలన్నీ తరిగిపోతున్నాయి. తుఫాను ద్వారా వచ్చే మరణం కంటే కరువు ద్వారా వచ్చే మరణాన్ని గురించి వాళ్ళు ఎక్కువగా కలత చెందుతూ ఉన్నారు. ఉన్న ఆహారాన్ని జాగ్రత్తగా వాడుకోసాగారు. కెప్టెన్తో పాటు అతని భార్య, ఇద్దరు కుమార్తెలు, ఇంకా 10 మంది ఓడ సిబ్బంది ప్రయాణిస్తున్నారు. ఆహార పదార్థాలు అయిపోతుంటే కెప్టెన్ గారి భార్య రాబోయే కరువుకు భయపడసాగింది. వారి వాటాల్లో కొంచెం మాత్రమే ఆమె తిని మిగిలింది పిల్లలకు, భర్తకు మిగిల్చేది. పిల్లలు కూడా కొంచెమే తిని తల్లి కొరకు మిగిల్చేవారు. కెప్టెన్ గారైతే ఏమీ తినకుండా తన భార్య పిల్లలు తినాలని ఆశించేవాడు. అలా కొన్ని దినాలు గడిచిన తర్వాత వారి దగ్గర ఇంకా ఒక్క దినానికి సరిపడే ఆహారం మాత్రమే ఉంది. వారు ఒడ్డుకు 1000 మైళ్ళ దూరంలో ఉన్నారు. ఆ ఓడ కెప్టెన్ గారు దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి కాబట్టి తన పని వాణిని పిలిచి మిగిలిన ఆహార పదార్థాలన్నింటినీ తీసుకొని రమ్మని చెప్పి వాటిని ఒక కవర్ మీద పోయమన్నాడు. వాటి ప్రక్కనే మోకరించి ప్రార్థన ఆలకించే దేవునికి మొరపెట్టసాగాడు. ఏలియాను అరణ్యంలో కాకుల ద్వారా పోషించిన దేవా, విధవరాలి యొక్క తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదని, బుడ్డిలో ఉన్న నూనె అయిపోదని ఆజ్ఞాపించిన దేవా, మా దుస్థితిని చూసి మా ప్రాణాలు దక్కించుకోవడానికి కావలసిన ఆహార పదార్థాలను అభివృద్ధి చేయండి అని ప్రార్థించాడు. తరువాత అతడు తన మోకాళ్ళ మీద నుండి లేచి పక్కనే ఉన్న ఖాళీ ప్రదేశంలోకి వెళ్ళి చూడగా అక్కడ అతని భార్య పిల్లలు అదే పనిగా ప్రార్థించడం చూశాడు. వారిని ఇంకా ప్రార్థించమని ప్రోత్సహించి దేవుడు తమ ప్రార్థనలకు జవాబిస్తాడని, ఓడలో ఉన్న ఏ ఒక్కరు నశించరని చెప్పాడు. ఆయన ఈ మాటలు అన్నాడో లేదో ఓడ పైభాగాన ఉన్న ఒక వ్యక్తి పడవ వస్తుంది, పడవ వస్తుంది అని గట్టిగా అరిచాడు. అది విన్న కెప్టెన్ ఉద్వేగభరితంగా దేవుడు కాకులను పంపించేశాడు అని దేవుణ్ణి స్తుతించాడు. ఒక గంటలోపే ఒక చిన్న పడవ ఆ ఓడని సమీపించింది. రొట్టెలు, మాంసము, కావలసినంత ఆహార పదార్థాలన్నీ వారికి అందించబడ్డాయి. వారు రేవు చేరే వరకు అవి సమృద్ధిగా సరిపోయాయి. వారంతా సంతోషంతో దేవుణ్ణి స్తుతించి మహిమపరిచారు.